ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కా కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహానికి కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురైతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు ఏడు వేల సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరో తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. విశ్వావసునామ సంవత్సరంలో జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు కుజగ్రహం యొక్క సంచారం కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి కుజగ్రహ సంచారం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరుగుతూ ఉంటుందో అప్పుడు పన్నెండు రాశులలో ఉన్నటువంటి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మరి ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి కుజగ్రహం యొక్క సంచారంతో స్థానాన్ని గమనించినప్పుడు వీరికి పదవ స్థానంలో ఈ యొక్క కుజగ్రహం అనేది ఈ నలభై ఐదు రోజులు సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మరి పదవ స్థానంలో ఉన్నప్పుడు మధ్యమమైనటువంటి ఫలితాలు కుజగ్రహం ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా వృధా భ్రమణం అనేది అంటే ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటారు పని కోసం అని చెప్పేసి, కానీ ఆ పని సఫలీకృతం కాకపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ప్రతికూలతలు ఏర్పడుతూ ఉంటాయి. ఒకటి ఊహిస్తే ఒకటి జరుగుతూ ఉంటుంది. ఏ పని చేద్దామన్నా కూడా అది ముందుకు రాదు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, శారీరక పరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే వ్యాపారస్తులు కానివ్వండి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు, జైంట్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు, వీరందరికీ కూడా కొంత నష్టం ఏర్పడే అవకాశం కనబడుతుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి జాతకులకు మరి రోడ్డు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కనబడుతుంది. పదవ స్థానం. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయకండి.
మరి దూరపు కొండలు నునుపులాగా కొంత ఆశ అనేది మీకు కలుగుతూ ఉంటుంది. దాని ప్రకారంగా వెళ్ళకండి. శత్రు సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ముఖ్యంగా యుద్ధ భయం అనేది ఉంటూ ఉంటుంది. వీరికి మానసిక పరమైనటువంటి క్లేశం అనేది కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఈ నలభై ఐదు రోజులు ఉండాలి. అయితే వీరికి ఒక సూచన ఏమిటంటే వీరు తప్పకుండా పదకొండు మంగళవారాలు ఉపవాస దీక్షను తీసుకోండి. తర్వాత ఎరుపు వస్త్రాలను, ఎరుపు కర్చీఫ్ను ఉంచుకోవడం, తర్వాత వీలైనంత వరకు నృసింహస్వామి క్షేత్రాలలో దర్శించుకోవడం, నృసింహస్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, తర్వాత హవనాలు చేయించడం అనేది వీళ్లకు చెప్పుకోదగ్గటువంటి సూచనగా చెప్తూ ఉన్నారు.